మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
Mahabubabad జిల్లాలో దారుణమైన ఘటన చోటు చేసుకుంది. విద్యుత్ షాక్కు గురై కొత్త పెళ్లి కొడుకు మృతి చెందినటువంటి ఘటన చాలా బాధాకరం. నిన్న పెళ్లి వేడుకలు జరిగాయి. పెళ్లిలో బంధువులు, స్నేహితులు ఆర్భాటంగా జరిగిన పెళ్లి వేడుకలో ఆశీర్వదించి వెళ్లారు. అంతలోనే అదే ఇంట్లో చావు. ఒక్కసారిగా ప్రతి ఒక్కరూ తీవ్ర విషాదంలో మునిగిపోయారు. కోటి ఆశలతో అత్తింట్లో అడుగుపెట్టిన ఆ కోడలికి కోలుకోలేని దెబ్బ తగిలింది. నిన్న అంటే గంటల వ్యవధిలోనే సంబరం కాస్త మృత్యువుగా మారిపోవటం ఎవ్వరూ కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. ఎందుకంటే నిన్న ఆ ఇంట్లో పెళ్లి సెలబ్రేషన్స్ అందరూ ఉత్సాహంగా పాల్గొన్నారు. అబ్బాయి పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని ఆశీర్వదించి వెళ్ళినటువంటి బంధువులు, అంతలోనే అతను విద్యుత్ షాకు గురై ప్రాణాలు విడవటంతో అంత్యక్రియలు చూడాల్సి వస్తుందని ఎవ్వరూ ఊహించలేక గుండెలు అవిసేలా రోదిస్తున్నారు. ప్రతి ఒక్కరికి ఈ విషాద ఘటనతో గుండెలు పగిలిపోయాయి. ఈ ఘటనకు సంబంధించి పూర్తి వివరాలేంటో ఒకసారి చూద్దాం. మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలం గౌరారం శివారు గ్రామం కోడిపుంజుల తండా మోగబోయింది. ఇస్లావత్ నరేష్ అనే యువకుడి వివాహం నిన్న అంటే మే 19వ తేదీన ఏపీలోని కృష్ణా జిల్లా కంకిపాడులో అత్యంత ఘనంగా జరిగింది. పెళ్లి అనంతరం వధూవరులు బంధువుల సమేతంగా రాత్రి కోడిపుంజుల తండాకు వెళ్లారు. ఈరోజు రిసెప్షన్ కోసం భారీగా ఏర్పాట్లు కూడా చేశారు. అయితే ఉదయం కాస్త ఆలస్యంగా లేచిన పెళ్లి కొడుకు నరేష్ ఇంట్లో నీళ్ళైపోయి మోటార్ పెట్టేందుకు వెళ్లి విద్యుత్ షాక్కు గురయ్యాడు. మోటార్కు సరఫరా అయ్యే విద్యుత్ తీగ నరేష్కు తగలటంతో షాక్కు గురై ఎగిరిపడిన నరేష్కు తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే అపస్మారక స్థితిలోనికి వెళ్లిపోయాడు. ఇది గమనించిన బంధువులు విద్యుత్ సప్లై నిలిపివేసి హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. కానీ మార్గ మధ్యలోనే నరేష్ ప్రాణాలు విడిచాడు. విషయం తెలుసుకున్న నవవధువు బోరున విలపించిన తీరు ప్రతి ఒక్కరిని కన్నీరు పెట్టించింది. తాళి కట్టి 24 గంటలు కాకముందే తెంచేశావా దేవుడా అంటూ ఆమె ఏడుస్తుంటే ఆపటం ఎవరి తరం కాలేదు. బంధువులతో కలకలలాడాల్సిన పెళ్లి ఇల్లు విషాదంతో నిండిపోయింది. శుభకార్యానికి వచ్చిన బంధువులు అంత్యక్రియలో పాల్గొనాల్సి రావటం అందరినీ కలిచివేసింది. నిన్న పెళ్లి నేడు మృత్యువాత పడటం వార్త తెలిసిన చుట్టుపక్కల గ్రామాల ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. అయ్యో పాపమంటూ కుటుంబ సభ్యులను ఓదార్చారు. ఏది ఏమైనా ఈ వార్త ప్రతి ఒక్కరిని కదిలిస్తోందనటంలో ఎలాంటి సందేహం లేదు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.